విజయవాడ వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయక చర్యలలో భాగంగా తూర్పు గోదావరి జిల్లా నుంచి ఆహార పదార్థాలు, వాటర్ ప్యాకెట్లు, పాలు, బ్రెడ్, క్యాండిల్స్, అగ్గిపేటలు పంపుతున్నట్లు జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. సోమవారం స్థానిక వై జంక్షన్లో ఉన్న కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో స్వచ్ఛంద సంస్థలు, కంపెనీ ప్రతినిధులతో సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఇప్పటికే విజయవాడకు 20,000 పాల ప్యాకెట్లు, జిల్లా నుంచి 2 లక్షల వాటర్ ప్యాకెట్స్, 10,000 పులిహోర పొట్లాలు, 20,000 అగ్గిపెట్టెలు, 20,000 కొవ్వొత్తులు, 75,000 బిస్కెట్ ప్యాకెట్లు, 50,000 బ్రెడ్ ప్యాకెట్లు పంపేందుకు ఏర్పాటు చేసినట్లు వివరించారు. స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయం వద్ద పాల వాహనానికి, రాజమహేంద్రవరం సాయికృష్ణ థియేటర్ వద్ద పులిహోర పొట్లాలను తీసుకుని వెళ్లే వాహనానికి collector Prashanti, joint collector Chinnaramudu జెండా ఊపి ప్రారంభించారు. కలెక్టర్ మాట్లాడుతూ విజయవాడలో ఎన్నడూ లేని విధంగా వరదలు వచ్చి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు జిల్లాలో స్వచ్ఛంద సంస్థలు, దాతల నుంచి ఆహార పదార్థాలు సేకరించి విజయవాడకు పంపుతున్నట్లు తెలిపారు. అక్కడి ప్రజలు కోలుకునే వరకు మానవతా దృక్పథంతో సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కలెక్టర్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.